ఆర్యవైశ్యులకు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉందని, సమాజ సేవకు ప్రాధాన్యత ఇస్తారని మాజీ ఎమ్మెల్యే, ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు అంబికా కృష్ణ తెలిపారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఏలూరు జిల్లా కమిటీ ఎన్నిక ఆదివారం ఏలూరులోని శ్రీ సీతారాం బత్తియా కళ్యాణ మండపంలో పండగ వాతావరణంలో జరిగింది. మహాసభకు హాజరైన ప్రతి ఒక్కరూ తమ సొంత కార్యక్రమంలా భావించి ఒక్కొక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ అభినందనలు తెలుపుకున్నారు. ఈ మహాసభలో ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులుగా గూడవల్లి శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులుగా నంగులూరి సత్యనారాయణ, ఉపాధ్యక్షులుగా వెల్లంపల్లి దిలీప్, మద్దుల పవన్, కార్యదర్శిగా వంకాయల శ్రీనివాస్, కోశాధికారిగా కంచర్ల పాండురంగారావులు హర్షధ్వానాల మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న అంబికాకృష్ణ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఆర్యవైశ్యులకు అన్ని పార్టీలు ప్రాధాన్యత ఇవ్వాల్సిందేనని స్పష్టం చేశారు. నూతనంగా ఎన్నికైన ప్రపంచ ఆర్యవైశ్య సంఘం ఏలూరు జిల్లా కమిటీ గౌరవ అధ్యక్షులు నంగులూరి సత్యనారాయణ, అధ్యక్షులు గూడవల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులందరూ సమిష్టిగా ఈ సమాజానికి సేవలందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. ఆర్యవైశ్యుల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే స్పందించి సమస్యను పరిష్కరిస్తామని, ఇక నుండి ఏ ప్రలోభాలకు లొంగమని, ఎవరికీ భయపడే ప్రసక్తే లేదని అన్నారు. సమసమాజ నిర్మాణంలో ముందుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులతో పాటు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
గారిని వేదిక మీద సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. మానవ వెంకటేస్తున్నాం. గ్లోబల్ ట్రెజరర్ గారు వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానిస్తున్నాం. వరల్డ్ ఆరు మరి ఈ యొక్క కార్యక్రమానికి అతిథులుగా మనం గౌరవించుకున్న విధంగా క్లస్టర్ అధ్యక్షులు మిత్రులు అన్నయ్య గారు, రాష్ట్ర అధ్యక్షులు యుద్ధ విభాగాన్ని వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి విశాలక్ష్మి గారు, ఏలూరు మహిళా
ఒకసారి చూడండి సార్.
వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీకాకుళం కాళీకృష్ణ గారు, స్టేట్ ఇండస్ట్రియల్ బోర్డ్ చైర్మన్.
పలివేల ఏకాంబరం గారు, శ్రీ కాకి సూరిబాబు గారు, ఉమ్మడి పశ్చిమ రేపాక ప్రవీణ్ భాను గారు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం ట్రెజరర్ గారు, కోశాధికారి గారు. శ్రీ రేపాక ప్రవీణ్ భాను గారు, సత్యనారాయణ గారు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సేవాదళ అధ్యక్షులు.
అనేది మనం ముందు తెలుసుకోవాలి. వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఎంత గొప్పదంటే ఇది కేవలం ఒక వ్యక్తి మెదడులో పుట్టిన ఆలోచన. టంగుటూరి రామకృష్ణ గారి మెదడులో పుట్టినటువంటి ఆలోచన ఈ వ్యామ్ అనేది. ఇప్పుడు ప్రపంచంలో 60 దేశాల్లో ఈ మెంబర్షిప్ ఉంది. నాకు చాలా ఆశ్చర్యం. నేను ఒకసారి అమెరికా వెళ్ళాను. అమెరికా వెళ్ళినప్పుడు రెస్టారెంట్లో నేను కూర్చున్నప్పుడు నా దగ్గరికి వచ్చారు. అంటే నన్ను గుర్తుపడతారు, జనరల్గా వస్తారు. వచ్చి కూర్చున్నప్పుడు సార్ అది సార్ ఇది సార్. దుబాయ్ వెళ్తే ఆ వ్యామ్ తరపున ఏ ఊరికి ఆ ఊరే నాకు మీట్ అండ్ గ్రీట్ పెట్టేశారు. 40 మంది, 50 మంది, 60 మంది వచ్చేసేసి మీట్ అండ్ గ్రీట్ పెట్టేసేసి నాతో పాటుగా, అంటే మీట్ అండ్ గ్రీట్ అంటే ఇక్కడ మనం గెట్ టుగెదర్ అంటాం, అక్కడ మీట్ అండ్ గ్రీట్ అంటారు. వచ్చి పిచ్చాపాటిగా మాట్లాడుకోవటం, రెస్టారెంట్లో ఒక బ్రేక్ఫాస్ట్ లేకపోతే ఒక లంచ్ ఒక డిన్నర్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం, ఒకరికొకరు మాటలు ఎక్స్చేంజ్ చేసుకోవటం అనే కార్యక్రమం మీట్ అండ్ గ్రీట్ అంటారు. అది దుబాయ్లో, అమెరికాలో బాగా నానుడి. అలాంటి వాటిలో నేను చాలా వాటిలో పాల్గొన్నాను. ఒకడు రాజకీయంగా ఎదుగుతుంటే ఆయన లాగేద్దాం కిందకి, పీతల పుట్టలాగా లాగేస్తుంటాం. అలాంటి పద్ధతి పోవాలి అని చెప్పేసి 20 సంవత్సరాల నుంచి ఆర్యవైశ్య మహాసభల మీటింగ్లో మొత్తుకుంటానే ఉన్నా. ఒకానొకప్పుడు అసెంబ్లీలో 30 మంది ఎమ్మెల్యేలు ఉండేవారట మన వైశ్యాస్ 60sలో. ఇవాళ దెబ్బ కొడితే 4, 5, 6. ఏంటండి కర్మ? నేను ఒక ప్లాట్ఫారం క్రియేట్ చేయబోతున్నాను, ఆలోచిస్తున్నాను సీరియస్గా. నాకు తెలిసి బహుశా ఫస్ట్ వీక్ జనవరిలోనే నేను పెడతానేమో. ఒక పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ విజయవాడలో పెట్టాలని ఆలోచనలో నేను ఉన్నాను. వయసు ఏ పార్టీ అయినా సరే వాళ్ళకి టికెట్ ఇప్పించడం కోసమే నేను పెట్టబోయే ప్లాట్ఫామ్. వాళ్ళు ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఆ తర్వాత ఒక ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ చైర్మన్ ఇవన్నీ వస్తాయి. ఎందులో ఏ యాక్టివిటీ ఉన్నా కూడా నేను ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను, వాట్సాప్లో పంపిస్తాను, యూట్యూబ్లో చూడండి. బహుశా ఫస్ట్ జనవరి పండగలో కన్నా పెడతానికి ప్లాన్ చేస్తున్నాం.
అట్లాగే నా స్నేహితులకి, శ్రేయోభిలాషులకి శుభాభివందనాలు తెలుపుతున్నాను. ఈరోజు నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాధ్యక్షుడి పదవికి ఎటువంటి ఆటంకము, ఎటువంటి అభ్యంతరాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నా యొక్క సాయశక్తుల ప్రయత్నించి కృషి చేసి ఆర్యవైశ్యుల అభివృద్ధికి, అట్లాగే పేద ఆర్యవైశ్యుల్ని అన్ని రకాలుగా కనిపెట్టుకుంటూ వారికి సేవ చేస్తానని చెప్పి ఈ యొక్క సభలో తెలియజేసుకుంటున్నాను.
మనందరం కలిసి ప్రయాణం చేద్దాం. ఏలూరు జిల్లాలో మీరు చూసుకోండి, రాష్ట్రంలో ఏదైనా ఉంటే ఎలాంటి సమస్యలైనా మేము చూసుకుంటామని చెప్పేసి కోన శ్రీనివాస్ గారు ఎంతో మాకు ధైర్యాన్ని ఇచ్చి ఈ పదవిని మాకు అప్పగించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఏది ఏమైనా మన కోన శ్రీనివాస్ గారు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనల ప్రకారం ఎవరికి ఏ అవసరం వచ్చినా ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి కష్టాల్లో అయినా కానీ అండగా ఉండడానికి ఇక్కడ ఎవరో ఆర్యవైశ్యులు కులానికే కానీ భయపడే వ్యక్తులు లేరు. ఎందుకంటే మనలో చాలా మంది సింహాలు తయారయ్యారు కాబట్టి మేమందరం సిద్ధంగా ఉన్నాం. పూర్వంలాగా ఒక ఆర్యవైశ్యుడికి ఏదైనా కష్టం వస్తే మిగిలిన వాళ్ళు భయపడి పారిపోయేవాళ్ళేమో కానీ ఈ రోజున కష్టం వచ్చిందని తెలిసిన వెంటనే మన వాళ్ళందరూ కూడా అక్కడ దిగి సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఇలాంటి ఇంకా ముందు ముందు మన వైశ్యుల్లో ఐక్యత పెరిగి ఇలాంటి నాయకులు కూడా తయారయ్యి ముందు ముందు ఇంకా ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో మనం కూడా సరైన స్థానాన్ని కల్పించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా కోన శ్రీనివాస్ అన్నయ్య కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.